Hi friends, welcome to our channel. Summer అంటేనే మనకి గుర్తొచ్చేది మామిడికాయలు కదా. ఈ సమ్మర్కి అయితే మ్యాంగోస్ అయితే వచ్చేసినాయి. సో ఈ మామిడికాయలు చూడంగానే నాకైతే ఆవకాయ అయితే పెట్టాలనిపించేసింది. అందుకని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే కొనుక్కొని వచ్చుకున్నాను. ఈ మామిడికాయలు అయితే ఆవకాయ పెట్టడం కోసం ముందుగా ఈ మామిడికాయలను నీటిలో కడుక్కొని తర్వాత తడి లేకుండా ఒక పొడిగుడ్డ తీసుకొని శుభ్రంగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఏ సైజు అయితే మామిడికాయ ముక్కలను మనం ఆవకాయలు అయితే వేయాలనుకుంటున్నామో ఆ సైజు ముక్కలను మనకు కావాల్సిన విధంగా అయితే కత్తితో కొట్టుకోవాలి. ఇక్కడ మా డాడీ అయితే నాకు వచ్చేసి హెల్ప్ చేస్తున్నాడు. ఈ ఆవకాయ తయారు చేసుకోవడం కోసం మనకి మెయిన్గా కావాల్సినవి మెంతిపిండి, ఆవపిండి. వీటి కోసం ఒక కప్పు మెంతులను ఆవాలను తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి వేడి చల్లారిన తర్వాత వాటిని అయితే చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ముక్కలు కొట్టిన ఈ మామిడికాయలను అయితే నేనైతే ఒక పొడిగుడ్డ తీసుకొని నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఇలా క్లీన్ చేయడం వలన ముక్క అనేది నల్లగా అవ్వకుండా ఉంటుంది. కాయ అయితే పెట్టడం రాదు, ఎందుకంటే వాటికి సరైన కొలతలు ఉండాలి. ఇక్కడ మా అత్తగారు అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు. మా డాడీ కూడా వచ్చి నేను ఆవకాయను కలుపుతానని చెప్పేసి కూర్చున్నాడు. ఇంకా ఈ ఆవకాయ చేయడం కోసం అయితే మనం ముందుగా కొట్టు పెట్టుకున్న మామిడికాయ ముక్కలను ఒక దాంట్లోకి వేసి కొలుచుకోవాలి. మాకైతే 4 చెంబుల దాకా మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. ఇంకా దీన్ని కలుపుకోవడం కోసం ఒక ప్లాస్టిక్ డబ్బు తీసుకొని అందులో మామిడికాయ ముక్కలను, 5 గ్లాసుల దాకా కారాన్ని, ఒక గ్లాస్ అయితే మెంతిపిండిని, 2 గ్లాసుల ఆవపిండిని కలుపుకోవాలి. మెంతిపిండిని అయితే ఎక్కువ కలుపుకోరండి, ఎందుకంటే చేదుగా ఉంటుందని చెప్పేసి. ఈ ఆవకాయలోకి సాల్ట్ అయితే యూజ్ చేయకూడదండి, ఎందుకంటే అంత రుచిగా ఉండదు. అందుకని చెప్పేసి గల్లుప్పు తీసుకొని ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఎండలో ఆరబెట్టి ఆ గల్లుప్పుని మిక్సీ కొట్టుకోవడం వల్ల అది సాల్ట్ లాగైతే వస్తుంది. అప్పుడు ఆ మిక్సీ కొట్టుకున్న గల్లుప్పునైతే ఇందులోకి ఒక 5 గ్లాసుల దాకా యాడ్ చేయాలి. ఇలా చేయడం వలన ఆవకాయ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఉంటుంది.
ఈ ముక్కలకు ఈ మెంతిపిండి, ఆవపిండి, గల్లుప్పు, కారం బాగా పట్టేలాగా ఒక పెద్ద గరిటె తీసుకొని బాగా కలుపుకోండి. మీలో ఎంతమంది సమ్మర్ రాగానే ముందుగా ఆవకాయనైతే రెడీ చేసుకుంటారో వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి. అయితే నిజం చెప్పాలంటే ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు చూసినా పెరుగన్నంలోకి ఆవకాయ లేనిది ఒక్క ముద్ద కూడా దిగదు. పెట్టడం కోసం అయితే మా హోల్ ఫ్యామిలీ అయితే నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇందులోనికి ఆయిల్ యాడ్ చేయడం కోసం అయితే ఆయిల్ తీసుకొని ఒక 5 నిమిషాలు వేడి చేసుకున్న తర్వాత అందులోనికి వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలను పచ్చివి కూడా వేసుకోవచ్చు, కాకపోతే మేమైతే ఆయిల్లో యాడ్ చేసుకొని వేసుకున్నామండి. ఇలా వేసుకున్న తర్వాత ఆయిల్ ముక్కలకు పట్టేలాగా ముక్కలను కింద నుండి పైదాకా తిప్పుతూ ఒక 5 నిమిషాల పాటు అయితే కలుపుకోవాలి. అలా కలపడం వలన ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. అంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఆవకాయ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ కొత్త ఆవకాయని మనం నిల్వ చేయడం కోసం ఒక తడి లేకుండా ఒక డబ్బాని తీసుకొని శుభ్రంగా తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఆవకాయను ఆ డబ్బాలోనికి వేసి ఒక 2-3 రోజుల దాకా తప్పకుండా పక్కన పెట్టుకోవాలి. 3 రోజుల తర్వాత ఈ ఆవకాయ మూతను తెరిచి చూస్తే ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు మళ్ళీ ఈ ఆవకాయను ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేడి వేడి అన్నం తీసుకొని ఆవకాయ వేసుకొని తింటే అప్ప రుచి ఉంటుంది, అద్భుతం, అమోఘం లాగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టే please like, share and subscribe to our channel. Thank you for watching our channel అండి. బాయ్ అండి.